是啊是啊 <laughs> <laughs> <laughs>

ఎక్కడైనా దెబ్బ తగిలిందా అవును హృదయంలో గాయానికి మందు కావాలా అది నీ లోపలే ఉంది తీసుకోనా ఓ ఈరోజు మాత్రమేనా కాదు ఇప్పుడు మనం ఏ దేశంలో ఉన్నా? వారం రోజు బట్టి వర్ణం లేదు, అయినా బతుకేస్తాం. అంటే మనం ఏ దేశంలో ఉన్నామన్నమాట. మన దేశంలోనే. బాగా చెప్పావే బామర్ద్యా. బామర్ద్యా. ఇప్పుడు నీకు వన్నం కావాలా? ఆ లబలవా లబలవా. i um. బాండాలండి అమ్మగారు లోపల ఎవరు లేరా లోపల ఉన్నారు అయ్యారు జయమాలి కాదు పని మనిషి మేము పావులో వాళ్ళం అయ్యారు మీరు నరసమ ఎవర పావులో అయ్యారు వాళ్ళకి ఎక్కడేం పని మీ ఇంట్లో పావుంది తోరా మా ఇంట్లో పావుందా మీకెటా తెలిసా మీ ఇంట్లో కమ్మని మినపరొట్టి వాసన వస్తుంది వాసన మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా అవును పిలి నేనే ఇంట్లో పెద్దమ్మ పని మనిషి అన్నా జోజో ఆగా ఇదిగో మినపరొట్టి వాసన వస్తుందంటే ఈ ఇంట్లో పావున్నట్టే లెక్క మీ ఇంట్లో మా సెడ్డ పావుంది మీరు పట్టమంటే ఆ తాడేలు పావుని బూరూలు పడతాం అయ్యగారు పావుంటే నాకు మా సెడ్డ పా ఇవ్వండి తొందరగా దాన్ని పట్టేయమనండి లేకపోతే నేను మీతో పరిచేయలేను నర్స నువ్వు లేకపోతేనే నేను బాబు పాన్ పట్టడానికి ఏం తీసుకుంటారు ఆ యాభై రూపాయల మీ ఇంట్లో ఉండేది మా చెడ్డ బాబు దూరా బేర లేకపోతే పోతాం బాబు మాది బాబా బాబు ఆ పాన్ పట్టుకోండి బాబు బాబర్ద్యా నేను వెలిగించమన్నప్పుడు కదా నువ్వు వెలిగించాలా గడ్డానికి కంగారే స రాజా నా ఇప్పుడు బోర్ అదన అది రాదు ఏమంటావు వస్తే నీ కొట్టు దంటారు రామని పోదాం నీకేం భయం లేదా బాబా సమయానికి దేవుడు లేకొచ్చు కాపాడు ఇది అనుకున్న పది రూపాయలు ఎక్కువ ఇస్తాను తీసుకెళ్ళి మంచిరా ఇల్లు వస్తా మళ్ళీ వస్తాం రొట్టెని నీతిలో పడింది నాకు అన్నం వద్దు మేక బిర్యానీ కావాలా బిర్యానీ మేక బిర్యానీ ఫార్మ్ బిర్యానీ పెడతా పువ్వులు దొంగతనం చేసే వాళ్ళని పెళ్లి కొడుకు వెతుక్కుంటూనే ఎలా గుర్తుపట్టేవే గౌరీ కళ్ళు లేని వాళ్ళు చెవులతో చూడగలరు నాకు అమ్మ అడుగులు చప్పుడు తెలుసు అన్నయ్య నడక తెలుసు అలాగే ఈ దొంగక్క అడుగులు చప్పుడు తెలుసు అన్నట్టు మీ అన్నయ్య ఇక్కడ ఉన్నాడే ఏదో పాము సంపాదించాడక్క దాంతో డబ్బులు సంపాదిస్తానని పట్నం వెళ్ళాడు వాడి మొహానికి పావు ఒకటి ఏదో వంక నువ్వు ఇలా కష్టపడుతూనే ఉంటావు వాడు మాత్రం షికాను కొడుతూనే ఉంటాడు అలా అనకక్క నాకు మాత్రం ముందు వెనక ఆవు నాకు వాడు వాడికి నేను తప్ప సరే సరే ఒక ఇది ఖరీదుండదు రోజు రూపాయి ఇస్తుంటావు అది పువ్వుల కోసం కాదే నీ కోసం సరే రేపు ఈ బాకీ అంతా జమ చేసి నీ పెళ్ళయ్యాక ఊరికినే పువ్వులు ఇస్తుంటాగే వెళ్ళొస్తా గోరికా ఏమైపోయింది ఏంజీ ఎవరు తీసారే ఏ నువ్వు కాని తీసావా తీసుకోలేదు అలా చేస్తే చేద్దాం దొంగిలించింది కాకుండా అబద్ధం ఉంటే చెప్తాను గణపతి ఏవయ్యా నీదేనా ఎనుగు చూడ్డానికి బారెడు మీసం ఉంది తింగు రంగలా ఉన్నావు దొంగతనం చేయించా బ్రతుకుతున్నావు

లక్ష్మి నీ అందమైన చేత్ నాకింత అన్నం పెట్టిపోవే అవతలు నేను నీరు తీసుకురావాలి నీ అందమైన చేత్తో నువ్వే అన్నం పెట్టుకొని తిను బావా లక్ష్మి ఇంట్లో నాకు అన్నం పెట్టడానికి ఎవ్వరూ లేరు తినే తిండు కూడా సహించడం లేదు